మన అత్తగారి ఇల్లు రాకముందుకే పంచారాయింది, దిగే ఎరిమొకన్నానా. సరే తీ, బండి ఈడ పెడితే మా అన్న వచ్చి తీసుకుపోతాడు, మనం నడుచుకుంటూ పోదాంపా. నా బిడ్డేదల్లుడు, నువ్వు ఒక్కనివే వస్తానవు తాంది. మా అత్తగారింటికి అత్త చాలు గంప కింద కొన్ని కమ్మినట్టుగా అమ్ముతాన్లు మా అత్తున్ను నా నా పెండ్లం. మరి ఏమైతుందో ఏం కథను. ఓ అల్లుడు, ఎక్కువసేపు నిలబడద్దు. ఓలమ్మో, ఓ ఉఫ్ ఉఫ్ చేస్తారు అందరూ. అవ్వో నా అల్లుడు బంగారం లెక్క అందంగా ఉన్నాడు, మళ్ళీ చిట్టి గిట్ల దాకగల ఇంట్లోకి తీసుకపోవే, లేదోడు చెయ్యకే, పోన్లి దెబ్బ దెబ్బ ఇంట్లోకి దొరపోన్లి. అవ్వో బంగారి, నువ్వు బయటికి రాకు, నా చుక్క నా కొండి, మళ్ళీ జుట్టు తాకుతుంది. అసలే మళ్ళీ ఇక్కడ ఉఫ్ ఉఫ్ చేసేటోళ్ళు ఉన్నారు, సరేనా? ఏమైతే అది ఉఫ్ చేసేది ఏమన్నా అంటే చాలు ఇంటికి వస్తే మళ్ళీ రాకుంటున్నావు రాలేదంటారు. ఇంటికి వస్తాను గంప కింద కోడి కమ్మినట్టు అమ్ముతాన్లు. సప్పుడేక నేనేమన్నా కోడినా? నేను గమ్మ ఏమైనా ఇంట్లోనే ఉంచుతాన్లు. నేను రాను ఇంకొకసారి నీ ఇంటి మొక్కన కూడా రాను, నాకు పిచ్చి లేస్తాంది. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి ఆలస్యం అల్లుడు ఇంట్లోకి వానికి ఊరు మీద ఊరు పడ్డట్టు కొంప మీద కొంప ఎత్తుకపోయినట్టు. నేను పోతాను బా, నాకు ఎందుకు రావాలా నేను? ఊకే నన్ను బుత్తం తాడి పోయాంగానే ఇంత కొంపలన్నీ ఊరెత్తుకపోయినట్టు ఇల్లు ఎత్తుకపోయినట్టు ఒక్కరుడు కాదు ఉఫ్ చేస్తారని ఉఫ్ చల్లగుండా. మళ్ళీ నువ్వేమో ఆ పిల్ల తల్లి కోడింది కదా గుడ్ల మీద కమ్మినట్టు అమ్ముతాన్లు నన్ను ఇంటికాడ. నేను ఊకోను, నేను పోతానా, నాకు మస్తు తిక్కలోని, నేను లడ్డు మోడల్, నేను పోతానా.